మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ తిరుపతిరావు. ఈరోజు అయితే మనం కందుకూరు నియోజకవర్గం ఓగూరు గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ ఒక మహిళా రైతు వెరైటీగా కనకాంబరాల తోట అయితే వేశారు. అసలు ఆ కనకాంబరాల తోటని ఏ విధంగా సాగు చేస్తారు, ఏ విధంగా పండిస్తారో వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే మేడం, మీ పేరు మేడం?
నా పేరు సల్లా కోటేశ్వరమ్మ.
మీరు ఈ కనకాంబరాల తోట ఎప్పటి నుంచి చేస్తున్నారు?
అది 2 సంవత్సరాలు అయింది అయ్యా చేసి.
అసలు ఎట్లా వేస్తారు ఈ కనకాంబరాల తోట?
అవి కొమ్మలు ఎరగదీసి నాటుతామన్నమాట. వీటికి చెట్లు ఏమి ఉండవు అయ్యా, మొక్కలు ఉండవు, విత్తనాలు అసలు రావు.
విత్తనాలు ఏముండవు?
అలా నాటికి అయితే వస్తాయి కానీ ఈ విత్తనాలు అసలు రావు. అవి కొమ్మ ఎరగదీసి పెడతాం.
తెగుళ్ళు ఏమన్నా వస్తూ ఉంటాయా?
తెగుళ్ళు రాలేదు, అదే ఆ తెగులే ఒక రవ్వ తెలుపు వచ్చింది, వచ్చినా మళ్ళీ తిరుక్కుంటాయి.
మందులు ఏమన్నా వాడరా వాటికి?
మందులు మామూలుగా పాసిపిట్టు అట్టాటి వేస్తాం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
వేసి 3వ సంవత్సరం, ఈ సంవత్సరం వెళ్ళిపోయింది.
ఒక్కసారి నాటితే ఈ తోట అట్లానే ఉండిపోతాయా?
ఉంటాయి అయితే ఎండిపోతుంటాయి అప్పుడప్పుడు, ఎండిపోయినా మళ్ళీ ఎగురు పెట్టి వస్తూ ఉంటాయి.
ఎన్ని సంవత్సరాలు?
కొమ్మలు ఇరిగిపోతుంటాయి.
ఎన్ని సంవత్సరాల వరకు ఉంటాయి? ఎన్ని సంవత్సరాల వరకు ఉంటాయి?
ఉంటాయి. మేము ఇప్పుడు కొత్తగా గదేసింది ఉంటాయి చెట్లు చాలా ఉంటాయి.
ఇంతకుముందు ఎప్పుడు వేయలేదా? 3 సంవత్సరాల నుంచి వేయటం.
ఊళ్ళో కూడా వేసుకొని ఉండారు అందరూ. అవి చూసి మేము ఆడ స్థలం ఉంటే వేసుకున్నాం.
ఎన్ని ఎకరాలు వేశారు?
ఇంతవరకే
అంటే ఒక అరెకరా ఉంటుందా?
6 సొంట్లు
అంతే. ఈ పూలన్నీ ఎట్లా మీరు బయటకు అమ్ముతూ ఉంటారా?
అమ్ముతాం.
ఎట్లా బయట మార్కెట్కి వేస్తారా లేకపోతే మీరే తీసుకెళ్ళి అమ్ముతుంటారా?
మేము అమ్ముకుంటాం కొట్టు దగ్గర. ఎగస్ట్రాగుంటే పువ్వుల వాళ్ళకి వేస్తాం, పువ్వుల కొట్లకి
ఎట్లా అమ్ముతుంటారు మీరు రేటు?
25.
మూర.
కొట్లో వాళ్ళు వేసుకుంటే 20 తీసుకుంటారు. మేము విడిగా అమ్ముకోవాలంటే 25.
అంటే బయట ఫంక్షన్లు పెళ్ళిళ్ళకి కానీ వేస్తుంటారా?
ఇప్పుడు అయితే రేటు ఉంటాయి కాబట్టి 30 రూపాయలు.
మీరు ఈ తోటైనా ఇంకా ఏమన్నా వ్యవసాయం చేస్తూ ఉంటారా?
మాకు ఇదేనయ్యా కొట్టు ఇది.
బయట బయట కూరగాయలు వేయటం కానీ ఏం చేయరా?
కూరగాయలు ఏం లేవయ్యా,
దీని మీద మీ సంపాదన అంతా.
అంతే.
బయట ఎవరైనా ఆర్డర్స్ వచ్చాయనుకోండి, బయట నుంచి బయట ఊర్ల నుంచి పంపిస్తుంటారా?
అక్కడికి కొట్టు దగ్గరికే వస్తారు వాళ్ళు కావాలంటే. ఒక 20 మూలు కావాలన్నా 10 మూలు కావాలన్నా ఇచ్చేస్తాం.
వీటికి తెగుళ్ళు అలాంటివి వచ్చినప్పుడు మీరు ఏమైనా మందులు వాడుతుంటారా?
మందులు ఏం వాడము, మామూలుగా పాసిపిట్టు, అదే కింద సత్తం మందే అంతే.
బలానికే వేస్తుంటారు. నీరు ఎలా చేస్తారు? నీరు ఏమన్నా?
నీళ్ళు బోరు ఉందాడ, ఆ బోరు వేసుకుంటాం.
అంటే వాటర్ ఎన్ని నెలలకు ఒకసారి వేస్తూ ఉండాలి?
ఎన్ని నెలలు ఎండాకాలం అయితే 15 రోజులకు ఒకసారి వేయాలి.
తడులు ఇప్పుడేం అవసరం లేదా?
ఇప్పుడైతే వానలు పడుతున్నాయి కాబట్టి నెలకోసారి.
వానలాకాలం చల్లాకాలం అయితే ఎక్కువ అవసరం లేదు, ఎప్పుడో ఒకసారి.
అది అంతే.
ఎట్లా ఒక చెట్టు ఎన్ని పూలు కాస్తుంది?
చెట్టు అంటే పెద్ద చెట్టు అయితే మోర పైన, అది అంత చెట్లు అయితే మోర పైన అట్టా అవుతాయి.
అంతేనా?
అంతే, బాగా పూస్తే అవుతాయి 2 ముళ్ళు 3 ముళ్ళు. ఇప్పుడు సీజన్ కాదు, వాన పడుతుంది నెలకి పువ్వు తగ్గింది అయ్యా.
అంటే మిగతా పూలతో పోల్చుకుంటే ఈ పూలు బెటర్ అని అంటారా? మల్లెపూలు, బంతి పూలు వాటితో పోల్చుకుంటే
ఇయ్యే బెటర్, ఇయ్యే కావాలంటారు అసలు అడిగేవాళ్ళు కాడ.
అయ్యి అంత వాసన ఏమి రావే, కానీ
వాసన రావు, బాగుంటాయి అంటారు. మల్లెపూలు ఎత్తపోయినా తీసుకోవట్లేదయ్యా.
లుక్ బాగుంటాయి ఈ పూలు అలంకరణలకి వాటికి.
ఫంక్షన్లకి వాటికి ఎత్తుపోతుంటారు. ఇదివరకు ఇవి ఉంటుండేదయ్యా నాటు కనకాంబరాలని, అవి ఇప్పుడు ఎవరు వేసుకోవట్లే, అన్నీ
వీటిలో కానీ రకాలు ఉంటాయా? ఏమేమి రకాలు ఉంటాయి?
వీటిల్లో ఈ పచ్చ పువ్వులు ఉంటాయి, ఇంకొకరు అదొక కలర్ గులాబీ కలర్లో ఉంటాయి కొన్ని. అవన్నీ మేమేం వేయలేదు, ఇంతవరకు వేసుకున్నాం.
ఓకే అమ్మ, thank you.